హలో అందరికీ, ఇంకా తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసి టిఫిన్కి తీసుకొచ్చాం కదా, అన్నీ తీసి బయట పెడుతున్నాము. ఇంకా అలాగే తోటలో ఇలా పట్ట అలాగే చాప వేసుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారు కర్నూలు నుంచి. ఇంకా మేమైతే నంద్యాల నుంచి అయితే మా అమ్మ వాళ్ళు, మేము, అలాగే మా అక్క వాళ్ళు, అత్త అందరము వచ్చేసామన్నమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా ఇలా అందరము కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా మా ఆడపడుచు, మా నాన్న అందరూ మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే అన్నీ తీసి పెడతా ఉన్నాము. ఇదిగో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో తోటలో అయితే. ఇప్పుడు మార్నింగ్ అయితే టెన్ అవుతా ఉందన్నమాట. టెన్కి అంతా తోటకు వచ్చేసాము. ఇంకా తోట అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇంకా అందరం ఇలా కూర్చున్నామన్నమాట. అందరూ ఉంటే ఎంత బాగుంటుందో కదా, హ్యాపీ హ్యాపీగా. ఇంకా నాన్న, మా ఆడపడుచు ఇద్దరు జోకులు వేసుకుంటూ నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే టిఫిన్కి రెడీ చేస్తున్నాము. నెక్స్ట్ మినీ బ్లాగ్లో మిగతా విషయాలు, చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా అండి, బాయ్ అండి.